హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు కొంచెం హార్వెస్ట్ ఉంది. అదేలేండి, బీరకాయలు అవి ఉన్నట్టున్నవి, హార్వెస్టింగ్ చేసుకుందాం. చూడండి, వర్షాలు పడ్డాయి కదా, చెప్పాను కదా వర్షాలకి మళ్ళీ ఇప్పుడిప్పుడు మళ్ళీ చెట్లు కొంచెం రికవర్ అవ్వాలి కదా. ఇగోండి హార్వెస్టింగ్ చేసేసుకుందాం ఈరోజు. ఇగోండి ఇంకా అసలు చూడండి, చెప్పాను కదా కిచెన్ వేస్టేజ్ ఫుల్ మజ్జిగిస్తుంటే చాలు మనకి. చూడండి బీరకాయలు చాలా బాగా ఇగోండి. ఇంక ఇవి కట్ చేసేస్తాను, ఇంకా మరీ ఉంచినా కూడా ఇంకా రావట్లేదులేండి సైజు. ఇంక ఇవి ఇంకా అయిపోయినాయి, పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది బీరపాదులు అనేది. ఇగోండి మళ్ళీ బెండకాయలు ఉన్నవి. ఇంకా బెండకాయలు చెప్తుంటాను కదా ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటుంటే నేను, లేదంటే ముదిరిపోతుంటాయి. మనం చూసి కట్ చేయకుండా ఉంటే పక్క రోజుకంతా ముదిరిపోతుంటాయి. ఇంకా సొరకాయలు కూడా తగ్గాయి కొంచెం, వర్షాలు పడ్డాయి కదా, వర్షాల వల్ల ఏంటంటే మొక్కలు కొంచెం ఎక్కువ వాటర్ అయినా కూడా పూతంతా రాలిపోతూ ఉంటాయి. ఇవి బెండ మొక్కలు ఇట్లా కొంచెం తెల్లగా తెల్ల తెల్లగా వస్తుంటాయి కదా, వీటికి ఏమీ లేదండి, కొంచెం ఇంగువ కలిపి ఆకులు పైన చల్లండి, ఆ మచ్చలు అనేది తగ్గుతాయి. ఇగోండి ఈ కొంచెం మంచుకి ఇలా, లేదంటే తుంచేసేయండి. తుంచేసేస్తే మళ్ళీ పక్కన ఇంకా ఎగురులు పెట్టుకొని మళ్ళీ అయినా వస్తాయి. కానీ వెంటనే ఉంటే ఆ 1-2 ఉంటే తీసేసేయండి, లేదంటే కొంచెం అట్లా చేసుకోండి. మంచుకి ఏంటంటే కంపల్సరీగా వస్తుంది ఈ సీజన్లో, మళ్ళీ ఎండాకాలం ఇట్లా అనేది రాదు. బెండ మొక్కలకి ఎక్కువ తక్కువలండి రావడం అయితే ఇవి. ఇగోండి ఇంకా శంకుపూలు కూడా ఉన్నవి, శంకుపూలు కూడా హార్వెస్టింగ్ చేసేస్తున్నా ఈరోజు. ఇవి వాటర్లో వేసి వేడి నీళ్ళు వేసి టీ తీసేసుకున్నా కూడా చాలా మంచిది శంకుపూలు అనేది. ఇంక ఈరోజు పూలు కూడా ఇవన్నీ దేవుడికి నాకు డైలీ పనికొస్తాయండి. పూల వరకు ఎప్పుడు కట్ చేసేస్తుంటాను, ఉంచను. కొన్ని ఉంచుతాను, కొన్ని వదిలేసి కొన్ని నేను దేవుడికి కోసేసుకుంటా ఉంటాను. చూడండి అసలు ఎంత బాగా పోస్తుందో. ఇలాంటివి ఒక 2 పెట్టుకున్నాం అనుకోండి గార్డెన్లో, పూలు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు పూల మొక్కలు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. కూరగాయలనే కాదు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళని బట్టి. మనం పైకి వచ్చినప్పుడల్లా మన పురుగులు అలాంటివి చూసుకుంటా ఎప్పటికప్పుడు ఆకులు తీసేసుకోవడం అవి చేసుకుంటా ఉండాలి. గార్డెనింగ్ అంటే కూడా అది ఇంట్రెస్ట్గా ఓపికగా చేయాలి, లేదంటే అవి మళ్ళీ వేసినా కూడా కేర్ తీసుకోకపోయినా మనకి పూలు అనేది తగ్గుతాయి. ప్లస్ కొంచెం రావడం కూడా తగ్గుతాయి. మనం వేసేదాన్ని బట్టి ఇచ్చేదాన్ని బట్టి అవి కూడా మనకి ఇగోండి వచ్చినప్పుడు ఏమన్నా ఉన్నా కూడా తుంచేసుకోవడం, ఆకులు అన్నీ చూసుకోవడం ఇలా చేసుకోవాలి. మనం గార్డెన్లోకి రాగానే ముందు ఆకులు ఎలా ఉండి ఫ్రెష్గా ఉండయా లేదా చూసుకోవాలి. చూడండి అసలు ఎంత బాగా ఉంటాయో ఒక్కొక్క గుత్తికి ఇట్లా పూస్తే ఎంత బాగుంటాయో కదా, చెట్టు నిండా పూలు కనిపిస్తే. ఇవి మనం పిల్లలు చూసినట్టే చూసుకోవాలి ఈ మొక్కలు కూడా. ఇదిగోండి ఇంక ఇవి జాజులు కూడా ఉన్నవి కోసేస్తున్నా. చూడండి ఎంత బాగా పూస్తాయో ఇవైతే మంచి స్మెల్ వస్తాయి. నా వీడియోల్లో ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను. వీటికి కొంచెం కేర్ తీసుకొని మనం మొక్కలకి ఇచ్చేవాడి వీటికి కూడా కిచెన్ వేస్టేజ్ ఇస్తుంటే అవి ఎప్పుడు పూలు అనేటివి ఎప్పుడు ఉంటాయి. ఇంకా చూడండి ఎంత అందంగా ఉంటాయి కదా ఇలాంటివన్నీ చూస్తే. చూడండి రోజా పూలు. ఇంకా మరం కూడా కట్ చేసుకున్నా. ఇది మనం కట్ చేసే కొంది గుబురుగా వస్తుంది. మరం మనం కట్ చేయకున్నాం అనుకోండి మళ్ళీ కొంచెం మొద్దుల్లాగా అయిపోయి కొంచెం చచ్చిపోతుంటివి. ఎండాకాలం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మరం అనేది. ఇదిగోండి కనకాంబరాలు కూడా నాకు స్టార్ట్ అయిపోయాయి. ఆల్రెడీ నేను పాత వీడియోలు కూడా తీసున్నాను కనకాంబరాల గురించి కూడాను, చెట్లు ఎలా గ్రో చేసుకోవాలి, ఎప్పుడు పూలు ఎలా పూసేది కూడా వీడియోలు కూడా పెట్టున్నాను. పాత కావాలనే వాళ్ళు వెళ్ళి చూడొచ్చు, చెక్ చేయండి. ఇదిగోండి ఇంకా మందారాలు చూడండి అసలు ఎంత బాగా పూస్తాయో నాకు ఈ పూలైతే. ఎప్పుడు దేవుడికి అసలు మందారాలు పెట్టే కూడా ఎంత బాగుంటాయో కదా పటాలకు కూడా. చూసారు కదా హార్వెస్టింగ్ చాలా చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా బీరకాయలు, బెండకాయలు, కొంచెం పూలు ఇట్లా చెప్తుంటాను కదా. ఆకుకూరలు కానివ్వండి ఏదో ఒకటి స్టార్ట్ చేసుకోవాలి మనకి గార్డెన్లో దొరికిన వాటితో. చూడండి అసలు ఎంత చిన్న చిన్న వాటిల్లో పెట్టినా కూడా మనకి పూలు కానివ్వండి ఎంత బాగా వస్తున్నాయో కదా. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.